ఎన్టీఆర్ దేవర మూవీ రిలీజ్కి మరో 6 రోజులే ఉంది. ఈ క్రమంలోనే ఇంటర్వ్యూలు, ప్రమోషనల్ కంటెంట్ బాగానే ఇస్తున్నారు. మరోవైపు ఆదివారం హైదరాబాద్లో ప్రీ రిలీజ్ ఈవెంట్ ప్లాన్ చేశారు. రాజమౌళి, ప్రశాంత్ నీల్, త్రివిక్రమ్ ఈ కార్యక్రమంలో పాల్గొంటారని తెలుస్తోంది. వీటన్నింటితో పాటు దేవర టీం మరో సర్ప్రైజ్ కూడా ప్లాన్ చేసిందట. కొన్ని రోజుల క్రితం దేవర ట్రైలర్ రిలీజ్ చేశారు. అయితే దీనికి మిక్స్డ్ రెస్పాన్స్ వచ్చింది. మరోవైపు సోషల్ మీడియాలోనూ ఈ మూవీపై కాస్త నెగిటివ్ ప్రచారం జరుగుతోంది. ఇలాంటి టైంలో మూవీపై హైప్ పెరగాలంటే మాస్ కంటెంట్ రావాలి. ఇందుకు తగ్గట్టే ఫుల్ యాక్షన్ సీన్స్తో ట్రైలర్ రెడీ చేశారని, దీన్ని ప్రీ రిలీజ్ ఈవెంట్లో రిలీజ్ చేయబోతున్నట్లు తెలుస్తోంది. మరోవైపు ఆయుధ పూజ సాంగ్ కూడా ఈ పాటికి రిలీజ్ చేస్తామని ప్రకటించారు. కానీ ఎందుకో వెనక్కు తగ్గారు. బహుశా థియేటర్స్లో చూసి థ్రిల్ అవ్వాలని ఇలా ప్లాన్ చేశారేమో. ఇకపోతే దేవరలో తారక్ సరసన జాన్వీ కపూర్ హీరోయిన్గా చేస్తోంది. బాలీవుడ్ నటుడు సైఫ్ అలీ ఖాన్ విలన్. అనిరుద్ సంగీత దర్శకుడు కాగా కొరటాల దర్శకుడు. సెప్టెంబర్ 27న ఈ చిత్రం థియేటర్స్లో రిలీజ్ కానుంది.